Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. బీహార్లో ఎస్ఐఆర్ చేస్తుంది EC. అక్రమంగా ఉన్నటువంటి వలసదారులందరినీ వెతికి పట్టుకుంటున్నారు. అయితే 3,20,000 మంది అక్రమంగా ఉంటున్నారంట. బా, ఎంతటి దారుణం ఒకసారి చూడండి. అసలు ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వాళ్ళు అక్రమంగా చొరబడితే వాళ్ళకి ఐడి ప్రూఫ్లు ఎలా ఇచ్చింది ఆ ప్రభుత్వం? 3,20,000 మంది ఉండడం అంటే సాధారణమైన విషయమా? బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్ నుంచి వచ్చారంట. ముఖ్యంగా ఈ దేశాల నుంచి వచ్చినటువంటి అక్రమ వలసదారులు ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్ర పౌరులుగా చలామణి అవుతున్నారు. ఎంతటి దారుణం ఇది. అసలు అక్కడ ఎస్ఐఆర్ చేస్తుంటే వద్దని రాహుల్ గాంధీ గారు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం, విపక్షాలు ఎందుకు ఎస్ఐఆర్ చేస్తుంది బీజేపీ పార్టీ అని గొడవ చేస్తూ ఉంటారు. అంతమంది అక్రమ వలసదారులు మన దేశంలో ఉండడం ఏమాత్రమైనా బాగుందా? మన దేశంలో నుంచి మనం వేరే చోటకి వెళ్ళి ఒక నెల రోజులు బ్రతకగలమా? అసలు పాకిస్తాన్లోకి మనం వెళ్ళగలమా? సాధారణ యూట్యూబర్లు పాకిస్తాన్లో ఏదైనా వీడియోస్ కవరేజ్ చేద్దామని వెళ్తే కూడా పాకిస్తాన్ వాళ్ళు రానివ్వరు. ఒకవేళ వచ్చిన 1.25 లక్ష రూల్స్ ఉంటాయి అక్కడ. అలా విజిటర్స్గా వెళ్ళి రావడానికి అన్ని రూల్స్ పెట్టినప్పుడు ఇక్కడ పౌరసత్వంతో చలామణి అవుతున్న వ్యక్తుల్ని మనం ఏమనాలి? ఆ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చేతగానితనం, అసమర్థత అనొద్దా? అసలు 50-60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిస్టులు కదా పరిపాలించింది. వాళ్ళు పరిపాలించినప్పుడు అక్రమంగా దేశంలోకి చొరబడిదారులను ఎలా రానిచ్చారు? ఇప్పుడు మాట్లాడుతున్నారు బీజేపీ పార్టీ ఏం చేస్తుందని. బీజేపీ పార్టీ ప్రక్షాళన చేస్తుంది. బీజేపీ పార్టీ అక్రమ వలసదారులను వెనక్కి పంపించేస్తుంది. బీజేపీ పార్టీ పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళని ఇక్కడ ఉండొద్దు అని చెప్తుంది. అంతకంటే బీజేపీ పార్టీ ఏం చేయాలి? సరిపోదా? గతంలో ఎప్పుడైనా అక్రమ వలసదారులను పంపించడానికి మేము ఒక జీవో తెచ్చాం, ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నామని ఎప్పుడన్నా అన్నారా? అనలేదు. ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు? అంటే అక్రమ వలసదారుల ఓట్లతో మీరు గెలుద్దామనే. అక్రమ వలసదారులను ఇక్కడ ఏ ప్రభుత్వం రానివ్వదు, మా ప్రభుత్వం రానిచ్చింది, అందుకే మాకు ఓటేయండి అని చెప్పి వాళ్ళని మీరు అడుక్కుంటున్నారా? వాళ్ళ ఓట్లతోనే మీరు గెలిచి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అవుదామని ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకు అక్రమ వలసదారులకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు? బెంగళూరులో ఓటు చోరీ జరిగింది, ఓట్లు బాగా పెరిగిపోయింది, అందుకే బీజేపీ పార్టీ గెలిచిందని మాట్లాడుతున్న మీరు మరి బీహార్లో ఎస్ఐఆర్ చేసి అక్రమ వలసదారులను తీసేస్తుంటే ఎందుకు ఆపుతున్నారు? అవన్నీ మీ ఓట్ బ్యాంకింగా? అయితే ఇక్కడ 3,20,000 మంది అక్రమ వలసదారులు ఉన్నారని చెప్పుకున్నాం కదా, వాళ్ళకి EC ఒక టైం ఇచ్చింది. వాళ్ళకి ఇచ్చినటువంటి టైం ఏదైతే ఉందో ఆ టైంలోపు వాళ్ళు ఈ దేశ పౌరులే అని నిరూపించుకోవాలి. లేని పక్షాన ఎవరి దేశానికి వాళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ఎందుకు మా దేశంలో మీరు ఎందుకు ఉంటారు? మీ దేశానికి మేము ఏమైనా వచ్చినామా బాయ్? ఎప్పుడన్నా మీ దేశంలో మేము ఒక 2 రోజులు స్టే చేసినామా?
విజిటర్స్గా కూడా మీ దేశానికి రాలేదు. సిగ్గులేదు మా దేశంలో మీరు ఉండడానికి? మీకు సరైనటువంటి సదుపాయాలు లేకపోతే, పని లేకపోతే మీ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రుల్ని, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని అడగండి, మా దేశం మీద వచ్చి పడతారా? మా దేశంలో వచ్చి తింటారా? మా దేశంలో ఉన్నటువంటి పౌరులకి సరైనటువంటి వసతులు కల్పించడానికే మేము ఏళ్ల తరబడి నానా బాధలు పడుతున్నాం. ఇప్పుడిప్పుడే దేశం కొంచెం డెవలప్ అవుతుంది. మీరెందుకు మా దేశంలో మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి సన్నాసులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని, ఒరే బాబు మా దేశానికి మేము వెళ్ళిపోతాం, మీ దేశంలో మమ్మల్ని ఉండనివ్వట్లేదు, మీకు ఓటేస్తున్నాం అనే ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడ ఉంచుతున్నారు, మీరు స్వార్థం కోసం మమ్మల్ని ఇప్పుడు పంపించేస్తున్నారు, మేము వెళ్ళిపోతున్నామని వెళ్ళిపోండి. ఆర్మీ రంగంలో దిగి అక్రమ వలసదారులని పంపించేయడమో కాల్ చేయడమో చేసేదాకా ఉండొద్దు. దయచేసి అక్రమ వలసదారులు ఎవడని ఉంటే వాళ్ళంతటా వాళ్ళే స్వతహాగా వెళ్ళిపోండి. మీ ఓట్ల కోసం కేవలం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ఐడి ప్రూఫ్లు ఇప్పిస్తున్నారు. ఆ పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం ఇక సహించదు. అక్రమ వలసదారులందరినీ మెడబట్టి గెంటే పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి హెచ్చరించింది. EC ప్రక్షాళన చేస్తుంది, చేయనివ్వండి. దీన్ని కనుక అడ్డుకునే ప్రయత్నం చేస్తే దేశద్రోహులే, దీన్ని అడ్డుకునేది దేశద్రోహులు మాత్రమే. వేరే దేశం వాళ్ళని, శత్రు దేశం వాళ్ళని మన దేశంలో ఎలా ఉండేస్తాం మనం? ఈ విషయాన్ని ఒక్కసారి అందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అక్రమ వలసదారులను పంపించేయడంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.